shanivaram కనుక ఈ రోజున సప్త శనివార వ్రత మహత్యం గురించి తెలుసుకుందాము. ఈ కలియుగమున శనివార వ్రతము మానవులకు కల్పవృక్షం వంటిది. శనివార వ్రతమును చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ సప్త శనివార వ్రత కథను చదువుకున్న వారు ధన్యులు. కనుక మనము అందరము కూడా యథాశక్తిగా శనివార వ్రతమును ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహమును పొందుదాము. సనకాది మహామునులతో సూత మహర్షి చెప్పినటువంటి శ్రీ వెంకటేశ్వర అవతార కథ. కలియుగం మొదలైంది. కలిదోష నివారణ కోసము మహర్షులందరూ కూడా నైమిషారణ్యంలో ఒక సత్రయాగం సంకల్పించారు. అయితే ఆ యజ్ఞఫలాన్ని ఎవరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుంది అని చర్చించసాగారు. అప్పుడు వారిలో భృగు మహర్షి యజ్ఞఫలానికి త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, శంకర్లలో ఎవరు తగినవారో నేనే పరీక్షించి వస్తాను అని అన్నాడు. ఆయన మహాతపశ్శాలి. అప్పుడు మునులంతా కూడా అందుకు ఆమోదించారు. విధంగా ఆయన ముందుగా సత్యలోకం వెళ్ళాడు. బ్రహ్మ అతడి రాకను గమనించక సరస్వతి వీణానాదంలో మునిగి ఉన్నాడు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి మహాతపశ్శాలినైనటువంటి నన్ను అతిథిగా మన్నించలేకపోయావు కనుక సృష్టికర్తనని అహంకరిస్తూ నీకు భూలోకంలో ఎక్కడా కూడా పూజా పునస్కారాలు లేకుండా పోవుగాక అని శపించాడు. కైలాసానికి వెళ్ళాడు. అయితే అక్కడ కూడా పరమేశ్వరుడు పార్వతీదేవితో ఆనంద నాట్యం చేస్తూ భృగువు రాకను గమనించనే లేదు. దానితో భృగు మహర్షి కోపంతో, శంకర, నీవు నాట్య విలాసాలతో మునిగి మహాతపశ్శాలిని అతిథిని అయినటువంటి నన్ను నిర్లక్ష్యం చేశావు గనుక భూలోకంలో నీకు లింగ రూపంలోనే కానీ నిజ రూపంలో ఆరాధన జరగకుండుగా కానీ శపించినాడు. తరువాత వైకుంఠానికి వెళ్ళాడు. అప్పుడు మాధవుడు పాన్పు మీద పరుండి తనకు పాదసేవ చేస్తూ ఉన్నటువంటి లక్ష్మీదేవితో సరస సల్లాపాలు ఆడుతూ ఉన్నాడు. అప్పుడు మునిరాకను గమనించనే లేదు. భృగువు వెళ్ళి అతిథిగా వచ్చినటువంటి నన్ను అవ అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నినాడు. అయితే ఒక్కసారిగా లోకాలన్నీ కూడా కంపించినాయి. అయినా కూడా శ్రీ మహావిష్ణువు రవ్వంతా కూడా ఆగ్రహించగా పరమ శాంత స్వభావంతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠం పావనమైనది కనుక మీ రాకను గమనించని నా అవినయనాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలొత్తాడు. భృగు మహర్షికి గర్వభంగమైంది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవ, మీ వంటి సత్యగుణ సంపన్నులు పద్నాలుగు లోకాల్లోనూ కూడా లేరు కనుక నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో త్రిమూర్తులలో పరమశాంతమూర్తి ఆ శ్రీమన్నారాయణుడే కనుక అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని తేల్చి చెప్పినాడు.
అప్పుడు మునులందరూ కూడా సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకి దారపోసినారు. అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలమే తన నివాసము కనుక ఆ నివాసాన్ని ఒక ముని కాలితో తన్నినాడు. అందుకు శ్రీహరి కోపించక ఆయనకు చాలా మర్యాదలు చేసినాడు. భర్తయే తనను గౌరవించలేదు అని అలిగి భూలోకానికి ప్రయాణమైంది. అప్పుడు లక్ష్మి లేని ఇల్లు కళావిహీనమైనది. ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి ప్రయాణమైనాడు శ్రీ మహావిష్ణువు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో పాపం పెరిగింది, పాపభారం మోయలోకి పోతూ ఉన్నాను కనుక నువ్వు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని కోరింది. అంతటా వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండల్లో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు. శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిపాలిస్తూ ఉన్నటువంటి మహారాజు ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్రకామేష్టి చెయ్యబోతూ భూమిని దున్నుతూ ఉండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. అప్పుడు అది తెరిచి చూడగా మహాలక్ష్మి కళతో ఒక బాలిక కనిపించింది. అందుకు ఆకాశరాజు చాలా సంతోషపడి ఆ పిల్లకు పద్మావతి అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఆమెకు యుక్త వయసు వచ్చిన పద్మావతి ఒకసారి శ్రీనివాసుని చూసి మోహించింది. విషయమే తల్లిదండ్రులకు కూడా చెప్పింది. అప్పుడు ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుని తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువు అని భావించి పద్మావతినిచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తర్వాత తమ్ముడు తమ్ముడు తొండమానుడు రాజైనాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు అనే నామంతో తిరుమల శిఖరాల మీద కలియుగాంతం వరకు కూడా నివసించాలి అని నిశ్చయించుకుని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగినాడు. తొండమానుడు శ్రీ వెంకటేశుని ఆలయం నిర్మించినాడు. తనను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటి వాడై శ్రీనివాసుడు ఇప్పటికీ కూడా భక్తులను సంరక్షిస్తూ అక్కడ నిలిచి ఉన్నాడు. శౌనకాది మహామునులంతా కూడా సూతుడు చెప్పింది విని వెంకటాచలంపై వెలిశాక శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథను వినిపించమని సూతుని అడిగారు. అప్పుడు సూతుడు ఇలా చెప్తూ ఉన్నాడు. భీముని కథ. తిరుపతి మహాక్షేత్రమునకు సమీపమున ఒక పల్లెలో భీముడు అనే కుమ్మరివాడొకడు కలడు. అతడు చాలా పేదవాడు. కుండలను తయారు చేసి వాటిని అమ్ముకొని జీవించేవాడు. అతనికి శ్రీనివాసునిపై భక్తి ఎక్కువ. చిరకాలము దేవుని పూజింపవలను అని ఉన్నట్టు ఆ కుటుంబ పరిస్థితిని బట్టి అతనికి అలాంటి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను కుండలను తయారు చేస్తూ ప్రదేశంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిమను ఉంచుకొని పై కుండలను తయారు చేసేటప్పుడు తన చేతికి అంటినటువంటి మట్టిని పుష్పముగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచుతూ ఉండేవాడు. అది వానికి నిత్యకృత్యమై ఉండెను. ఆ ప్రాంతమును పరిపాలించే రాజు తొండమానుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యందు భక్తి కలవాడు. అతడు ప్రతిదినము కూడా వెంకటాచలమునకు పోయి స్వామివారిని బంగారు పువ్వులతో అర్చించడివాడు. ఈ విధంగా కొంతకాలమునకు అతడిలో అహంకారము వాడై అటుపక్క రోజు కూడా అతడు పూజ చేయుటకు తాను నిన్న పూజించినటువంటి బంగారు పువ్వుల స్థానమున మట్టి పువ్వులు స్వామివారి వద్ద కనిపించినవి. అయితే కారణం అర్థం కాలేదు. అర్చకులు తాను నుంచినటువంటి బంగారు పువ్వులను అపహరించి మట్టి పువ్వులను ఉంచుతున్నారని అనుమానించాను. తన భటులను కాపలాగా ఉంచినాడు. అయితే రాజు ఎన్ని విధములుగా ప్రయత్నించినను కూడా బంగారు పువ్వుల స్థానంలో మట్టి పువ్వులే స్వామివారి వద్ద ఉంటున్నాయి. అయితే మహారాజుకు మానసిక వ్యధ పెరుగుతుంది. చింతాపీడితుడై శ్రీ వెంకటేశ్వర స్వామివారు కలలో కనిపించినాడు. రాజా, సమీప గ్రామమున భీముడు అనే కుమ్మరివాడు ఒకడు కలడు. అతడు కుండలు చేస్తూ ఉన్నప్పుడు నా స్మరణమును ధ్యానమును విడువని మహాభక్తుడు. అతని భక్తి ప్రభావమున అతడు ఉంచినటువంటి మట్టి పువ్వులు ఇచ్చటికి నా సన్నిధానమున చేరుతూ ఉన్నవి. ఉంచినటువంటి బంగారు పువ్వులు అతడు ఉంచినటువంటి పూల ముందు నిలవలేక అదృశ్యమవుతూ ఉన్నాయి. కనుక భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారింపకుము అని ఉంచినాడు. తొండమానుడికి తనను మించిన భక్తుడు ఒకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు పరిశీలించడానికై వెంకటాచలమునకు సమీపముననున్న పల్లెటూర్లలో భటులతో కలిసి తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు ఒక పల్లెలో పై కుండ నుంచి త్రిప్పుతూ చేతికి అంటినటువంటి మట్టిని పుష్పముగా చేసి సమీపముననున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిమకు సమర్పిస్తూ ఉన్నటువంటి భీమును చూసి ఆశ్చర్యపడిపోయినాడు. రాజు భీముని సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పూలతో పూజించుట ఎందుకు? నీకు పూజకు పుష్పములు దొరుకుటలేదా అని అడిగినాడు. అందుకు భీముడు రాజుకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చుటచే నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను, స్వామివారిని పూజించుట చెయ్యాలో తెలియని వాణ్ణి, దరిద్రుడను, కుండలను చేయనిదే నా కుటుంబమునకు గడవదు. కనుక నేను ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా కుండలను చేయక తప్పదు. కాబట్టి చేతికి అంటినటువంటి మట్టినే పుష్పముగా చేసి ఈ విధంగా స్వామివారికి సమర్పించుకుంటూ ఉన్నాను అని వివరించినాడు. కుమ్మరివాని మాటలకు విన్నటువంటి రాజు మిక్కిలి ఆశ్చర్యపడినాడు. కుమ్మరివాని భక్తికి మెచ్చి అతనికి నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. ఆ తర్వాత కొంతకాలమునకు భీముడు సశరీరముగా వైకుంఠంని చేరుకున్నాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు భీముని భక్తికి మెచ్చి ఇక నుండి నా ఉదయ ప్రసాదము మట్టి పాత్రలో నివేదింపవలనని తొండమాను మహారాజునకు కలలో కనిపించి చెప్పినాడు.
అలా ఆనాటికి నాటి నుంచి ఈనాటికి కూడా స్వామివారి సన్నిధిలో ఈ ఆచారము పాటిస్తూ ఓడు అనే ప్రసాదమును మట్టి కుండలలో నివేదన చేసి ఆరాధిస్తూ ఉన్నారు. విధంగా తొండమానుడు శ్రద్ధాభక్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని అర్చించుతూ నిత్యోత్సవములు, రథోత్సవములు, సమారాధనములు మొదలైనవి వారిని జరుపుతూ మరుజన్మలో విష్ణులోకమును చేరుకున్నాడు. శనైశ్చర శ్రీ వెంకటేశ్వర సంవాదము. ఒకసారి శనైశ్వరునికి మానవులు ఎవ్వరూ కూడా తనని భక్తితో సేవించడం లేదని, భయంతో మాత్రమే పూజిస్తూ ఉన్నారని విచారం కలిగింది. అప్పుడు వెంకటేశ్వర స్వామి వారు తపస్సు చేయగా ఆయన సాక్షాత్కరించారు. శనైశ్వరుడు అన్నాడు, స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతూ ఉన్నారు. ఆ భయం పోవడానికి ఇంక నుంచి నాకు ప్రీతి అయినటువంటి shanivaram నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలము ఆ ఒక్క రోజులోనే రావాలి అని కోరినాడు. అయితే అందుకు స్వామివారు చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదం ఏమున్నది? ఆరు వారాలు దాటాక ఏడవ వారం అంటే ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడవ కొండ మీద ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను ఆ వర్ణుడనే. నువ్వు సమస్త గ్రహానివి, నేను సప్తగిరీషుడను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతూ ఉన్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తూ ఉన్నారు. కనుక నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాను. ఏ భక్తులు ఏడు వారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఆచరిస్తారో వారు సమస్త శని దోషాల నుంచి వారు విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. మరియు ఆయురారోగ్యాది అష్టైశ్వర్యాలు సకల శ్రేయస్సులను కూడా పొందుతారు. ఇందులో సంశయమేమీ లేదు అని వరం ఇచ్చాడు. శౌనకాది మహామునులంతా కూడా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించారు. ఈ సప్త శనివార వ్రతము ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారు ఎవరైనా ఉంటే వారి కథను వినిపించమని అతన్ని అడిగారు. అప్పుడు సూతుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒక కాలంలో కాంచీపురంలో దేవదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ కూడా అతిథుల్ని ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారే ఇలవేలుపు. అయితే ఒక రోజున వారింటికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయనను సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు.
ఆ విధంగా భోజనానంతరము ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి చూసి జాతకం ప్రకారంగా దేవదత్తునికి శనిదోషం వల్ల అపమృత్యువు కలిగే సూచనలు కనబడుతూ ఉన్నాయని, ఆ అపమృత్యు దోష పరిహారం కోసము సప్త శనివార వ్రతం చేసి అటు శనైశ్చరుణ్ణి ఇటు వెంకటేశ్వర స్వామిని కూడా భక్తిగా ఆరాధించవలసిందని చెప్పాడు. అమ్మా, నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు. సప్త శనివార వ్రత విధానాన్ని బోధించాడు. దేవదత్తుడు ఆ శనివారము బ్రహ్మముహూర్తాన లేచి స్నాన ధ్యానాదులు నిర్వర్తించి ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి దీపం వేసి శ్రీ వెంకటేశ్వర స్వామివారి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, ఏడు చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు కూడా భుజించి మొదటి రోజు వ్రతము యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధంగా వరుసగా వారు ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ఏడవ శనివారము వ్రత సమాప్తి పరిసమాప్తి చేసి శనివార వ్రత కథను చెప్పుకొని భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహిమలు స్మరించుకుంటూ నిద్రించారు. అలా ఆ దంపతులు భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ కూడా శ్రద్ధాభక్తులతో చేసిన సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతృప్తి కలిగింది. కనుక ఆ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనశ్చర దోషము, అపమృత్యు భయం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయే జన్మలోని ఆయుర్దాయాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణాయుర్దాయంగా కలవాణ్ణి చేశాను. కనుక మీరిద్దరూ కూడా సుఖశాంతులతో ఆనందంగా నూరేళ్లు జీవించి ధర్మార్థ కామమోక్షాలనే నాలుగు పురుషార్థాలు కూడా సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యుడైనాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్న వృత్తాంతాన్ని వినిపించింది. అంతటా ఆయన కూడా సంతోషించి భార్యను అభినందించాడు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకుని ఆ స్వామివారిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. అలా ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణాశీర్ ఆశీర్వాదాలు పొందారు. జీవితాంతం వరకు కూడా యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి సేవ చేస్తూ చివరికి ఆ స్వామివారి సాన్నిధ్యాన్ని పొందారు. కలౌ శ్రీ వెంకటనాయక అని పెద్దల సూక్తి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మించిన ఆరాధ్య దైవం లేడు.
ఈ సప్త శనివార వ్రతంతో ఆయనను ఆరాధించిన వారికి శని దోషాలు తొలగి శ్రీ స్వామివారి అనుగ్రహం లభిస్తుంది అని సూతుడు శౌనకాది మహామునులకు వివరించాడు. శ్రీ స్వామివారి మిక్కిలి ఇష్టమైనటువంటి ఈ శనివార వ్రతమును చేసి ఈ సప్త శనివార వ్రత కథను విన్నవారికి కష్టములు తీరుతాయి, గ్రహ బాధలు పోతాయి, సంపదలు భోగములు కలుగుతాయి, వారికి వారి కుటుంబమునకు సర్వ శుభములు కలుగుతున్నాయి. శనివార వ్రతమును ఆచరించిన వారికి అసాధ్యం అనేది లేదు. కనుక ఈ కలియుగమున శనివార వ్రతమును మానవులకు కల్పవృక్షం వంటిది. శనివార వ్రతమును చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకున్న విన్నవారు కూడా ధన్యులు. మనము కూడా అందరము కూడా యథాశక్తిగా శనివార వ్రతమును ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహమును పొందెదము. కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.